Welcome to newtv Telugu. World heart day సందర్భంగా ఏలూరు జిల్లా భీమడోలు మండలం పూర్ల గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్లో రితీష్ హార్ట్ కేర్ హాస్పిటల్ మరియు ఏలూరు జిల్లా జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ వారి ఆధ్వర్యంలో doctor P Ritesh MD general medicine DM cardiology గారిచే ఉచితంగా గుండె పరీక్షలు, doctor G Tejaswi MS ophthalmology గారిచే ఉచిత కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు నిర్వహించి డాక్టర్ల సూచనల మేరకు ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో NCRC national vice chairperson Manju Bhargavi, south India chairperson doctor KC Sumakumari, జిల్లా చైర్మన్ డాక్టర్ లింగంపల్లి నాగమణికంఠ మరియు జిల్లా సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ గడ్డం పెట్టి నుదుట ఆనించండి అమ్మా. నుదుట ఆనించాలి.
కుడి చేతి వైపు వెళ్ళండి లోపలికి.
షాప్కి వెళ్ళి ఒక వస్తువు కొనుక్కొస్తున్నారు, ఆ వస్తువు పాడైపోయింది, లేదంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, లేదంటే ఒక టీవీ కొనుక్కొచ్చారు, దానికి ఒక సంవత్సరం వారంటీ ఉంది, కానీ ఆ వారంటీ టైం అయ్యే లోపలే అది పాడైంది. మనం వెళ్తే వాళ్ళు లేదు మేము రిపేర్ చేయము అనే మాట అన్నప్పుడు ఈ వినియోగదారుల హక్కులు అనేవి పనికొస్తాయి, అంటే ఉపయోగించుకోవాలి అక్కడే మనం, ఎందుకంటే అది మన హక్కు. ప్రతి విషయంలో మనకు హక్కు ఉంటుందండి. మీరు కొనే బట్టకి కానీ, మీరు కొనే బండికి కానీ, మీరు కొనే తిండికి కానీ. ఇవాళ ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటంటే అండి, మనం పాడైపోయిన వస్తువులు కొనకూడదు, ఎక్స్పైరీ డేట్లు చెక్ చేసుకోవాలి, ప్రత్యేకంగా తినే వస్తువుల్ని చాలా గమనించి తినాలి. ఎందుకంటే ఇవాళ రోజుల్లో
వినియోగదారుల అందరూ కూడాను మరి నాణ్యమైన వస్తువులు కొనుక్కోవడంలో చొరవ చూపించకుండా కొంచెం చీప్ క్వాలిటీ వైపు మొగ్గు చూపడం కారణంగా మనందరం కూడా మోసాలకు గురవుతూ ఉంటాం. దానికి మనందరం కూడా ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, రోడ్డు మీద దొరికేటటువంటి చిరునామా లేనటువంటి వస్తువులు మనం కొనటం కొంచెం తగ్గించాలి. కారణం ఏంటంటే, రోడ్డు మీద వెళ్తుండగా ఒక వస్తువు కొనుక్కుంటామండి. ఆ వస్తువు ఒకవేళ నాణ్యమైనది కాదు, మనకు ఏదైనా ఇబ్బంది కలిగింది.